నేను అడిగిన తీయలేసావు అన్న, మూడు రోజుల నుంచి అడిగితే చెప్పను నీకు అన్నది. నేను అన్నా కదా, తీసిన తీయకుండా నువ్వు దొంగగానే ఇంత తీయాలి అంటే నువ్వు చెప్పినట్టు ఇంటపో అన్నది. నువ్వు చెప్పినట్టు ఇంటపో అన్నది. ఇంటపో అన్నాక మళ్ళీ ఎప్పుడు ఫోన్ చేసిన, రారా మురళి అన్న. మురళి రాగా వాళ్ళ అయ్య మురళి, మహేందరు, ఇంకో అతను గౌడు,
చూడని
దొరకొండ
కూడా.
నలుగురు వచ్చారు. నలుగురు వచ్చినాక ఆయన పెద్ద కొడుకుతోటి, అరే పోయిందో పోలేదో రెండు అయితే ఇప్పిస్తారు దాంతో అనుమానం కేసు పెట్టినందుకు నీకైతే ప్రూఫ్ లేదు, దానికాడ ప్రూఫ్ లేదు, నీకాడ ప్రూఫ్ లేదు, దాని అనుమానం నీ ఇంటికి వచ్చినందుకు అని అన్నా. అంటే నాకేమో ఐదు లక్షలు ఇవ్వాలి మహేందర్ అన్న. అయితే నువ్వు వాడుకో అని నేను ఎత్తేసిన. అవి అయితే నువ్వు వాడుకో. ఆయన ఆ నైట్ వచ్చింది, ఎలకల మంది అయింది. ఎలకల మంది అయితే వీళ్ళ పెనిటి వచ్చాడు, మూడింటికి ఆడతాడు, తలుపుకి వచ్చాడు.
జర రాయ ఎట్లా చేస్తాను కడతానని.
మూడింటికి బండి వేసుకొని పప్పులేం కాదంటే దింపిన. పప్పులేం కాదంటే దింపి ఇంటికి వచ్చిన. ఇంటికి రాన తొమ్మిదింటికి ఎస్ఐ గారు ఫోన్ చేసి, దాని చూడకు నువ్వు పప్పులేం కానీ ఇంటి ఎందుకు దింపుతావురా, నీకేం అవసరం రా, నీకేం అవసరం సార్, సత్తానంటే దింపి వచ్చిన, నువ్వే ఉన్నా ఆ రోజులే ఇచ్చిండు.
అన్నాడా లంజోడుకాయ?
నీ మీద కేసు చేస్తాను, నా మీద మహేంద్ర మీద, నా మీద, ఆమె మీద, ముగ్గురు మీద చేసిండు అని నేను అన్నా. నువ్వు రారా నీకు వచ్చాక చెప్తాడు. చెప్పలేదు చెప్తా అనగానే ఆమె ఆంచొని పప్పులేం కన్నా ఇక్కడ పనికిరాదు, ఏరియా కేసుకపోండి. ఏరియా కేసుకపోయారు. ఏరియా నుంచి వచ్చాక ఐదు రోజులు అయ్యి
ఆయన ఎవరు పబ్లిక్ అంటే?
ఆర్ఎంపీ డాక్టర్ మన బండారు స్వామి దానికి ఎదురుగా
మూర్తి ధనలక్ష్మి ఫంక్షన్ పక్కన సార్.
ఆరు రోజులు అయింది. ఆరు రోజులకి ఇంతవరకు తీసుకురావట్లేవరని మళ్ళీ చేసిండు. ఆమె రాలేదు సారు అని పొరానికి ఇచ్చిన నెంబర్, మీరు మాట్లాడమ్మా. వీళ్ళు మాట్లాడినాక ఇక నాకు చేయాలి.
ఆమె మందే తాగలేదు, నువ్వు డ్రామాలు ఆడుతున్నావు. నేను నువ్వు మూడు రోజులు ఇంట్లో మూడు రోజులు
ఆడికి పోయి చేసిన పోయి వచ్చినాక వీళ్ళు తీసుకొచ్చారు. మొన్న నైట్ తీసుకొచ్చారు. తీసుకొచ్చి నైట్ ఇంటికి వచ్చింది. ఖచ్చితంగా నువ్వు ఏదో ఒకటి చేసుకోవాలని నేను అన్నా. అంటే చెయ్యంది ఏం చేస్తావు అన్నా అన్నది. ఏదో ఒకటి నేను అన్నదాని మీద ఉందంటే ఇక నేను ఉండను, సామాన్యం చెప్తా, ఆయన అయితే అయిపోవు, ఇక నేను చెప్తా అంటే కూడా నాకు కూడా ఇస్తారు, ఎక్కడికైనా పోతా. ఇక ఫిక్స్డ్ అయింది. ఇక వీళ్ళు పోతే వీళ్ళు సలహా చెప్పారు.
అదే
అయితే దొంగ అయితే సలహా గారు మళ్ళీ కట్టి అని వీళ్ళు కట్టితే దొంగవే వీళ్ళు చెప్పారు. ఇక అదే ఫిక్స్డ్ మీద ఉంది.
అదే
లంజ తొండలు తొడుగుతా, కారం బొత్త. నిన్న కానిస్టేబుల్ ఇద్దరు ఇచ్చారు. రమణాథ్ నువ్వు తీసుకుని రాను కొత్త పాసారమ్మ వాళ్ళ కొడుకు నుంచి పంపించాను. నేను వెనక మళ్ళీ పోయినా. ఏ వాడిని పట్టుకురా దింపిడుగా నన్ను తోలిన లోపల తోలి లంజ ఒక కూర్చో
లోపల
నకరాలు దిగుతున్నారు నువ్వు, ముద్ర కారం పొడి వచ్చి పడతాయి. ఎట్ట మాట్లాడతావు నేను కూడా అన్నా. ఏయ్ ఎట్ట మాట్లాడతావు మీదకి వచ్చాడు. ఏయ్ చేయి దింపని అన్న.
ఏడుగొండలేనా?
స్టేషన్లో చేయి దింపన్న. దింపిండు. మళ్ళీ పెద్ద మనుషులు నూకేశారు. నూకేసినాక వాడిని ఫ్యాన్ ఎత్తానవరా, ఫ్యాన్ బంద్ చేయి, బట్టలు ఇడిపి. ఇక వాని ఇష్టం ఉన్నాడు తిడతాడు. ఓపిక బయట ఏం చేయ ఎవడు ఫోన్ చేసిన ఎత్తలేడుగా.
నేను కొబ్బరి నీళ్ళు ఇస్తుంది, నన్ను కొట్టిండు. కొబ్బరి నీళ్ళు
కొబ్బరి నీళ్ళు నాకు జ్వరం వచ్చి నేను వచ్చిన సార్, జ్వరం మీద వచ్చిన, ఇప్పుడు జ్వరంతో ఉన్నా. జ్వరం మీద వచ్చి జ్వరం మీద వస్తే గిట్టి కొబ్బరి నీళ్ళు తెస్తే వాడిని పడలే పెట్టిండు. ఏమన్నా ఏమన్నా అంటే మళ్ళీ మళ్ళీ మీ పట్టు పడతారు. పొద్దున అంటే కొంచెం సెవెంటీ కన్నా చేసి ఎవరు చేసినా ఫోన్ మొట్ట లిఫ్ట్ చేస్తలేడు. లిఫ్ట్ చేయక లంచ్ వరకు పొద్దున్న నేను చెప్తే దాని కారం ఎడబోయాలో నాకు కనుక.
వచ్చాడు.
ఆయన వచ్చి ఆయన పెద్ద మనిషి ఊళ్ళో తిరుగుతాడు ఎందుకని ఆయన చెప్పినా కూడా "హే, సార్ నేను సస్పెండ్ అయినా అయితే కానీ వాడిని అయితే ఇవ్వాలి నేను. మరి వానించబడ్డనా వీనించబడ్డనా వానించబడ్డనా అనుకున్నా. ఎనిమిది లాంగ్వేజ్ పెట్టిండు. మీరు ఒక్కసారి పిలిచిండ్రు. ఇప్పీసం ఏదో ఇంతలో ఇంత ఇప్పీసం అని నాకు తెలియదు సార్, పెద్ద మనిషి రసం వచ్చిన మీ దండం పెడతంటే సరే నీ ఇష్టం పోతున్నాను. ఆ మాటతో తెలిస్తే ఆయన అంత మరి చెప్పారు లంచోడక. ఇక ఆ మాటతో ఇచ్చింది అది
మాట పోసుకొని పోయింది.
పోయింది. మొత్తం అంటే
తెల్లారితే కారం పోతున్నా అన్నాడా?
కారం తొండలాగా కారం అట.
మరి ఆడ పోసేది తెలుసు, తొడ ఎక్కించేది ఆయన తెలుస్తుంది. ఈ బతుకు నా బతుకు కాదు కానీ ఆమె పొలానికి ఆమె పోయింది. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఇక దానికి గమ సమస్య
లేకుంటే ఏ ఒక అధికారి అట్లా అరాచక మాటలు మాట్లాడితే
అధికారం అరాచక మాటలు
ఆయన పోయాలి ఇప్పుడు మొదలు.
ఆయన రావాలి.
ఇప్పుడు అందరికీ పోయాలి కారం మొత్తం మంచిగా ఉంటుంది.
మహేందరు
ఆయన ఎస్ఐ అయితే ఎవరైతే ఎస్ఐ కూడా పోయాలి.
రెండున్నర పెట్టు మనం ఉన్న ఐదు అడిగిండా
మహేందర్ ఐదు లక్షలు ఇస్తానని చెప్పిండు. ఐదు లక్షలు ఇస్తానని చెప్పిండు మహేందరు. చేతి కారు మహేందరు.
సార్ తోటి ఆయన అడిగినా
మహేంద్ర ఎస్ఐ గారు
సార్
మహేంద్ర ఐదు కోరిండు సార్ ఉన్నాను రెండున్నర ఇప్పిస్తా బాబాయ్ అని ఆయనకు చెప్పిన. పెద్ద ఆయనకు వీళ్ళన్నకు చేసి నువ్వు చేయలేదు బాబాయ్, ఇక నువ్వు ఆమె కంటి దగ్గర పని బాయ్ పొత్తు ఎందుకు ఐదు అంటాను కలిసి ఉంటారు, రెండు తీసుకో రెండున్నర రెండు తీసుకో తన కూడా ఇస్తానంది.
చేస్తే కలిసి ఉంటారు అది ఇది అని చాలాసేపు మాట్లాడారు.
వాళ్ళ ఇంటికి పోయిన కొట్టవు అంటే మధ్య పెద్ద మనుషులు దాని పానం చేసారు వీడు
అప్పటి సాయంత్రం అయింది, వెళ్ళిపోయారు సార్ ఇక.
ఎస్ఐ గాల మహేంద్ర
ఇద్దరే.
వాళ్ళిద్దరు.
సార్ పిటిషన్ ఇస్తాం, తీసుకుంటాం.
పిటిషన్.